హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. మనం ఈరోజు Paramannam ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మనం Paramannam కోసం ముందుగా ఒక చిన్న గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 1 గ్లాస్కి 4 గ్లాసెస్ మిల్క్ వేస్తున్నాను. చూడండి, మీకు కొంచెం ఇంకా కొంచెం మెత్తగా కావాలనిపిస్తే 5 గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు. వేసి గ్యాస్ పైన పెట్టి పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇక్కడ ఒక కప్పు రైస్కి 2 కప్స్ బెల్లం తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం వాటర్ మొత్తం చల్లబడే వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. బెల్లం వాటర్ చల్లారితేనే పాలు విరగకుండా ఉంటాయి. చూడండి, ఇక్కడైతే పాలు అయితే పొంగొచ్చాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్లోని వాటర్ తీసేసి రైస్ మొత్తాన్ని పాలల్లోకి వేసుకోవాలి. పాలల్లోకి వేసుకొని పర్ఫెక్ట్గా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయింది. చూడండి, చూపిస్తున్నాను. మీకు కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇంకా కొన్ని పాలు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి, పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని సిమ్లోనే అన్నం మొత్తాన్ని ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 ఇలాచీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సిమ్లోనే మొత్తం అన్నాన్ని ఉడికించుకోవాలి. అంతే అండి, యమ్మీ అండ్ టేస్టీ Paramannam అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే ఇందులోకి కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేసుకోవచ్చు దేవుడికి నైవేద్యంగా పెట్టినప్పుడు. నెక్స్ట్ ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్ ఆయిల్లో వేయించుకొని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please keep supporting friends. Bye friends. Video ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.